తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఎందుకో తెలీదు, దక్షిణామూర్తి స్తోత్రం రోజు నాకు వినడం, వింటూ పనిచేసుకోవడం అలవాటు. ఒకసారి ఏమైందంటే ఈ దక్షిణామూర్తి స్తోత్రం వింటూ ఉంటే ఆటోమేటిక్గా యూట్యూబ్ ప్లేలిస్ట్లో ప్లే అయిపోతున్న సాంగ్లో గరుడ గమన తవ అని ఆ సాంగ్ ప్లే అయింది. ఆ సాంగ్ వింటున్నప్పటి నుంచి ఏదో ఒక తెలియని తన్మయత్వం, ఒక తెలియని సరెండరెన్స్ దేవుడికి, కళ్ళెమ్మటి నీళ్ళు అలా కారిపోయాయి. ఇంకా ఆ రోజు నుంచి ఆ పాట కొన్ని లక్షల సార్లు వినడం జరిగింది. అయితే ఈ పాటకి సంబంధించిన మీనింగు ర్యాండమ్గా లిరిక్స్ ట్రాన్స్లేషన్ మీనింగ్ ఇవ్వడం జరిగింది. కానీ దాని లోతు భావం, తాత్పర్యం వెతకాలి, తెలుసుకోవాలి అని ఎంత ప్రయత్నం చేసినా యూట్యూబ్ నిండా నాకైతే దొరకలేదు. సరే, మనకి ఏ డౌట్ వచ్చినా భగవంతుడికి సంబంధించి ఎలా చేరుకోవాలన్న చిన్న ప్రయత్నం చేసినా నేనున్నా అంటూ మనకు ఒక అభయ హస్తం ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు మన షోలో ఆ దేవుడికి సంబంధించిన విశేషాలని, విషయాలని మాట్లాడుకుంటూ తెలియని కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం కదా, అమ్మనే అడిగేద్దాం ఇవాళ అని అనుకున్నాం. మరి గరుడ గమన గవ ఆ పాటకి సంబంధించి తాత్పర్యము, భావము, ఆ విష్ణుమూర్తి కీర్తన ఎంత మధురంగా ఉంటుందో అసలు ఇప్పటిదాకా మీరు చాలా మంది వినే ఉంటారు. ఒకవేళ వినకపోతే ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత తప్పకుండా వినండి. దేవుడికి డైరెక్ట్గా మనం ఇట్లాగా స్వామి నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అన్నంత సరెండరెన్స్ నా పర్సనల్ ఫీలింగ్ నాకు అనిపించింది. So let's get started. దీనికి సంబంధించి చక్కగా ఆ భావాన్ని మనకి అర్థం చేయడానికి, అర్థం చెప్పడానికి వైష్ణవ ధర్మ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు. అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
నేను ఇప్పుడు చెప్పింది నిజంగా నా లైఫ్లో జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ అమ్మ. ఒకరోజు వాకింగ్ చేసుకుంటూ వంట చేస్తూ అట్లా ఏదో పాట వింటూ ఉన్నా, సడన్ గా ర్యాండమ్ గా ఈ పాట వచ్చింది. వింటూ ఉండగానే తన్మయత్వం, వింటూ ఉండగానే కళ్ళెమ్మటి నీళ్లు తిరిగిపోయినాయి. ఎంత బాగుందో ఈ పాట. సో మీరు చెప్తే ఆ పాట అర్థం తెలుసుకుందాం అనుకుంటున్నాం ఇవాళ.
శృంగేరి పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థస్వామి వారు అనుగ్రహించారు ఈ యొక్క గేయాన్ని. దీని గేయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీరు అన్నట్లు సరెండరెన్స్, శరణాగతి. మన కార్యక్రమం పేరు కూడా అదే, శరణాగతి మార్గం.
అవును.
శరణాగతి చేస్తున్నారు భారతీ తీర్థస్వామి వారు స్వామికి, శ్రీ మహావిష్ణువుకి, శ్రీమన్నారాయణమూర్తికి. తన యొక్క భావాన్ని అద్భుతమైన పదముల కూర్పుతోటి అందించారు. ఈ పదాల కూర్పు మాత్రమే కాదండి, దీనికి సంగీతాన్ని చేర్చినటువంటి, స్వరపరిచినటువంటి ఆ యొక్క గానం మరింత మధురంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే క్యాచీగా, ఒక రైమింగ్తో అందరూ సుఖరంగా పాడుకొని తరించడానికి అనువుగా వారు అనుగ్రహించారు. అయితే లోతైనటువంటి భావార్థం కూడా దీనిలో ఇమిడి ఉన్నది. అంత నిబిడీకృతమైనటువంటి అర్థంతో కూడి ఉన్న ఈ పాటని ఈరోజు మీరు కోరటం నిజంగా మార్గశీర్ష మాసం తానే అయి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని గురించి స్తోత్రం చేసేటువంటి విశేషమైన మాసంలో ఈ యొక్క పాటకు అర్థం తెలుసుకోవడం కూడా భగవద్ అనుగ్రహంగా భావిస్తుంది దాసరాలు.
చాలా సంతోషం. ఈ పాట చరణం వచ్చేటప్పటికి garuda gamana tava charana కమలమిహ మనసిలసతు మమ నిత్యం, మనసిలసతు మమ నిత్యం. ఇది పాట పల్లవి. ఈ పల్లవిలో ముందుగా గరుడ గమన అంటూ ప్రారంభం చేశారు. గరుడుని వాహనంగా చేసుకున్నటువంటి వాడు గరుడ వాహనారూఢుడైన శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తి. ఒక విశేషం ఏమిటో తెలుసా దీప్తి గారు? పరాత్పరుడు శ్రీమన్నారాయణుడే అనటానికి ఒక అద్భుతమైనటువంటి స్వరూప నిరూపకం, అంటే ఒక చిహ్నం. ఇప్పుడు రాముడు ఈయన అనటానికి ఏంటి చిహ్నం? మీకు రాముడు అనగానే ఏం గుర్తొస్తుంది?
విల్లు.
కోదండం. రాముడి చేతిలో ఉన్నటువంటి విల్లు పేరు కోదండం. ఆ కోదండాన్ని ధరించినటువంటి రామచంద్రమూర్తి మనకి కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతాడు. కృష్ణుడు అనగానే ఏం గుర్తొస్తుంది మీకు?
మురళి.
మురళి. అలాగే సికపించ మౌళి, ఇవన్నీ కూడా గుర్తొస్తాయి మనకి. కృష్ణ పరమాత్మ అనగానే ఆ వేణువు, ఆ వేణువుతో ఉన్న మురళీధరుడు మనకి జ్ఞాపకం వస్తాడు. అలాగే శ్రీమన్నారాయణమూర్తి అనగానే శంఖచక్రాలు గుర్తొస్తాయి మనకి. అదే విధంగా శ్రీమన్నారాయణుడే పరాత్పరుడు అనటానికి ఎవరి శ్రీహస్తంలో అయితే శంఖచక్రాలు ఉన్నాయో, ఎవరైతే గరుడ వాహనాన్ని అధిరోహించి వస్తారో, ఎవరి వద్దనైతే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందో, ఎవరి దగ్గరైతే పెద్ద పెద్ద తిరునేత్రాలు, ఎలా అంటే నేత్రాలు పుండరీకముల వలె కలువ పుష్పాలు వంటి నేత్రాలు కలిగి ఉంటాడో ఆయనే పరాత్పరుడు అనటానికి గుర్తులన్నమాట. తులసి మాలని ఎవరైతే ధరించి ఉంటాడో ఆయనే శ్రీమన్నారాయణుడు. తులసి మాల సమర్పణం కేవలం శ్రీమన్నారాయణమూర్తికే, వేరెవ్వరికీ లేదు. అలాగే గరుడ వాహనత్వం శ్రీమన్నారాయణుడికే. అందరికీ తెలిసిందే, గరుడుణ్ణి అధిరోహించి వస్తాడు. ఆనాడు ఒక ఏనుగు రక్షించమని కూడా కాదు, నిజానికి కైంకర్యం చేద్దాం అనుకుంది. తటాకంలో ఉన్నటువంటి ఒక పుష్పం యొక్క నిగనిగ తగ్గక మునుపే శ్రీమన్నారాయణమూర్తికి సమర్పిద్దాం అనుకుంది. ఆది మూలమా అంటూ పిలిచింది. శ్రీమన్నారాయణుడు అని కూడా కాదు, సృష్టికి ఆది మూలమా అంటూ పిలిచింది. ఎవరికి వాళ్ళు తప్పుకున్నారు. సృష్టికి ప్రారంభంలో ఉన్నది నేను కాదు కదా అని బ్రహ్మ పక్కకు వెళ్ళిపోయాడు, శివుడు పక్కకు వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తానే కాబట్టి వెంటనే ఆ పిలుపు విని వినగానే గరుడుణ్ణి అధిరోహించి ఆఘమేఘాల మీద వేంచేశారు. అలా గరుడుణ్ణి అధిరోహించినటువంటి ఓ స్వామి అంటూ garuda gamana tava charana కమలమిహ అంటున్నారు. తవ నీ యొక్క శ్రీచరణ పద్మాలు మనసిలసతు మమ నిత్యం అన్నారు. నా మనసులో ఎప్పుడు స్థిరంగా ప్రతిష్ఠింప చేసుకునే విధంగా నీవు నన్ను అనుగ్రహించు. స్వామి దివ్య శ్రీచరణ కమలాలు మన హృదయంలో నిలుపుకోవాలన్నా మన వల్ల కాదండి, అది కూడా స్వామి అనుగ్రహమే కావాలి.
ఓ,
మనం నిమిత్తం ఏది చేయాలన్నా మనం చేయలేం, భగవంతుడే మన చేత చేయిస్తాడు.
ఆ స్వామి మనకి అనుగ్రహిస్తేనే మనం చేయగలం.
ఆయన్ని దర్శించుకోవాలన్నా ఆయన అనుగ్రహమే, ఆయన మీద భక్తి కావాలన్నా ఆయన అనుగ్రహం ఉంటేనే.
మన మనసులో ఆ దివ్య శ్రీచరణారవిందములు సురక్షితంగా అలా ప్రతిష్ఠితంగా చేసుకోవాలి అంటే దానికి కూడా నీ అనుగ్రహం కావాలి స్వామి అంటూ ఓ గరుడ గమన, గరుడుని వాహనంగా చేసుకొని వచ్చేటువంటి శ్రీమన్నారాయణ నీ దివ్య శ్రీచరణ కమలాలు నా మనసులో సుప్రతిష్టంగా చేసుకునేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించు. దాంతోపాటు ఏమన్నారు? మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా కదా. అంటే మమ నా యొక్క తాపాలన్నీ కూడా తీర్చివేశాయి. ప్రతి మనిషికి త్రివిధ తాపాలుంటాయి. ఎందుకంత తాపత్రయపడుతున్నారు అంటూ రెగ్యులర్గా మనం వాడేస్తాం వాడుక భాషలో. నిజానికి తాపత్రయం చాలా పెద్ద పదం.
ఓ
తాపత్రయం అంటే నీకెందుకు అంత ఆత్రం అన్న ఒక అర్థంలో మనం వాడతాం.
అవును.
కాదు, తాపత్రయం అంటే మూడు తాపాలు: ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అని త్రివిధ తాపాలు. ప్రతి ఒక్క మనిషికి కూడా తాను చేసిన కర్మలను అనుసరించి భౌతికమైనటువంటి విషయాలు, పాము, తేళ్ళు, ఇటువంటి వాటి నుంచి వచ్చేటువంటి భయం, ఇటువంటి తాపాలనన్నింటినీ కూడా పోగొట్టు స్వామి అంటూ ప్రార్థన చేయటం అర్థం చేసుకోవచ్చు.
అంటే భయం అని అక్కడ అర్థం.
తాపము, ఆ తాపమంతా నా యొక్క తాపాన్నంతటినీ కూడా పోగొట్టు స్వామి.
నువ్వే పోగొట్టు స్వామి.
మమ పాపమప కురుదేవ, నా తాపంతో పాటు నా పాపాలను కూడా నశింపచేయి స్వామి అంటూ ప్రార్థన చేస్తున్నారు.
ఎంత బాగుందో.
మనం ఉదయం లేవగానే శ్రీహరి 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 అంటూ 7 సార్లు హరినామ జపం చేస్తూ లేవాలి. మీరు మంచం మీద పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా, పడుకున్న స్థితి నుంచి లేచేటప్పుడు శ్రీహరి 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 అనాలి.
ఆహా.
ఎందుకు అంటే హరతి పాపాని, హరి అనే ఒక్క 2 అక్షరాల శబ్దం మన యొక్క సమస్త పాపాలను పోగొడుతుంది.
ఓ
పాపాలను పోగొట్టేటువంటి వాడు శ్రీహరి. అందుకని భారతీ తీర్థ స్వామి వారు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. నా తాపాలను పోగొట్టు, నా పాపాలను పోగొట్టు, నీ శ్రీచరణ కమలాలని నా హృదయంలో ఉండేలాగా అనుగ్రహించు అంటూ మొదటగా పల్లవిలో ప్రార్థన చేశారు.
నా పాపాలని పోగొట్టు స్వామి.
తర్వాత చరణం చూద్దాం. జలజనయన విధి నముచి హరణముఖ విభుధ వినుత పద పద్మం, విభుధ వినుత పద పద్మం. ఇది కదా పాట. ఈ పాటలో ముందుగా జలజనయన అన్నారు. నేను అందుకనే మీకు ముందుగానే శ్రీమన్నారాయణమూర్తి యొక్క స్వరూప చిహ్నాలు చెప్పేశాను. అంటే ఈయనే శ్రీమన్నారాయణుడు అనటానికి కొన్ని చిహ్నాలు ఉన్నాయి, కొన్ని స్వరూప నిరూపకాలు ఈయనే అనటానికి గుర్తులు. ఏమిటా గుర్తులు? ముందుగా గరుడ వాహనత్వాన్ని ప్రార్థన చేశారు భారతీ తీర్థస్వామి వారు. తర్వాత జలజ నయన, జలం నుంచి ఆవిర్భవించినటువంటి పుష్పం యొక్క పోలిక వలె ఉన్నటువంటి నేత్రాలు, అంటే పద్మనేత్రుడైనటువంటి స్వామిని పుండరీకాక్షుడు అని అంటారు. ఎవరికైతే పెద్ద పెద్ద తిరునేత్రాలు, ఎర్రని తిరునేత్రాలు ఉంటాయో వారే మనల్ని రక్షించువారు అని ఒక అర్థంలో పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు అనడానికి చెప్తారు.
ఓకే.
ఎందుకు చేతన అంటే ఈ ఎరుపుదనం వాత్సల్యానికి గుర్తు.
అంటే మనం చేసిన తప్పులనన్నింటినీ కూడా క్షమించే గుణం ఉంటేనే కదా మనల్ని రక్షించేటువంటి వాడు.
అవును,
ఆయన ఎలా ఉంటాడంటే స్వామి మనల్ని చూడగానే face is the index of mind అని మనం చేసిన తప్పులన్నీ క్రిస్టల్ క్లియర్గా ఆయనకి పిక్చర్ అయిపోతాయి.
అంతే కదా.
అందుకని ఆయన క్షిపామి నా క్షమామి, నేను నిన్ను క్షమించను, ఆసురు యోనుల్లో పడవేస్తాను అనే అవకాశం ఉంది. కానీ భగవంతుడు అలా అనడు.
అలా అనరు.
ఎందుకంటే ఆయన దగ్గర వాత్సల్యం అనే గుణం ఉంది, క్షమిస్తాడు అందరినీ కూడా. దానికి గుర్తే ఎర్రని జీర కలిగినటువంటి తిరునేత్రాలు. అవి ఎర్రని కలువతో సమానంగా చెప్తారు. ఇంకా చాలా విశేషం ఉంది. ఎందుకు నేత్రాలను, శ్రీహస్తాలను, పాదాలను అన్నిటినీ కలువలతో, పుండరీకములతో, తామరలతో పోలుస్తారనేది ఇంకొక స్పెషల్ ఎపిసోడ్ చేసుకుందాం.
తప్పకుండా.
అలాగే అటువంటి నేత్రాలు కలిగినటువంటి ఓ స్వామి అనటం ద్వారా మరి ఈ ఎరుపుదనం ఇంకొక దానికి ఏంటి గుర్తు అంటే ఐశ్వర్యానికి గుర్తు. ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరండి?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. ఆ లక్ష్మి ఎప్పుడు కూడా శ్రీమన్నారాయణతో ఉంటుంది. లక్ష్మీదేవి కలువ పుష్పం నుంచి అవతరించింది.
అదే కదా అంటారు.
ఆ అవతరించడమే కాదు, అమ్మ ఆ రంగును కూడా నింపుకుంది. స్వామి నేత్రాలు ఎందుకు ఎర్రగా ఉంటాయి తెలుసా? నిత్యం అమ్మనే చూస్తూ ఉంటాడు.
అయ్యా,
అమ్మ ఎర్రగా ఉంటుంది, స్వామి నేత్రాలు ఎర్రగా ఉన్నాయి.
ఎర్రగా ఉంటాయి,
అమ్మ నేత్రాలు నల్లగా ఉంటాయి, చలువ కళ్ళు. మనకి రామాయణంలో కూడా రామచంద్రమూర్తి అమ్మని గురించి హనుమ గాని రాముడు గాని కీర్తించేటప్పుడు చలువ కళ్ళు, నల్లని కళ్ళు అంటారు. ఆ నలుపు దేనికి గుర్తు అంటే చలువుదనానికి గుర్తు. అమ్మ ఎప్పుడు స్వామిని చూడటం వల్ల స్వామి నల్లగా ఉంటాడుగా, అమ్మ కళ్ళు నల్లగా ఉన్నాయి.
నల్లగా ఉంటాయి.
అమ్మనే చూడటం వల్ల స్వామి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇది ఒక విశేషం మన గమ్మత్తుగా చెప్తారు ఆచార్యులు సంప్రదాయంలో.
<laughs>
అలా ఎర్రని కళ్ళు కలిగినటువంటి స్వామి. విధి అంటే బ్రహ్మదేవుడు, నముచి హరణముఖ అంటే నముచి అనే రాక్షసుని సంహరించినటువంటి ఇంద్రుడు.
ఓకే.
బ్రహ్మ, ఇంద్రుడు, విభూత అంటే విద్వాంసులు. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, విద్వాంసులు అందరూ కూడా వినూత పద పద్మం, నీ యొక్క పాద పద్మాలను స్తోత్రం చేస్తూ ఉంటారు.
విద్వాంసులు
పుండరీకముల వంటి నేత్రములు కలిగిన వాడా, బ్రహ్మ ఇంద్ర విద్వాంసుల చేత స్తుతించబడేటువంటి పాద పద్మములు కలిగిన వాడా, నా పాపాలను పోగొట్టు, నా తాపాపాలను హరించి వెయ్యి.
స్తోత్రించబడుతున్న నా తాపాలను హరించు.
అది మూడవది. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. భుజగశయన స్వామి ఎక్కడైనా కూడా ఆదిశేషుణ్ణి పర్యంకంగా చేసుకొని, అంటే పరుపుగా పవళించేటువంటి ఒక ఆసనంగా చేసుకొని పవళించి దర్శనమిస్తాడు. శ్రీరంగాది దివ్యక్షేత్రాల్లో చూడండి, స్వామి భుజంగ శయనంలో దర్శనమిస్తాడు. భుజంగం అంటే పాము, పాముపై పవళించినటువంటి వాడు. ఆదిశేషుణ్ణి పడకగా కలిగినటువంటిది అనేది కూడా ఒక ఆయన పరత్వానికి సూచనగా చెప్తారు. పుండరీకాక్షత్వం, శేషసాయిత్వం అంటారు దీన్ని. శేషసాయిగా స్వామి దర్శనమిస్తాడు. అంటే శేషుడు మీద శయనించిన వాడు శేషసాయి, అదే భుజంగ శయనం అన్నా కూడా. అలాగే ఆ గరుడ వాహనత్వం, శేషసాయిత్వం, పుండరీకాక్షత్వం, మూడు పరత్వ లక్షణాలు చెప్పారు చూడండి. మూడిట్లో కూడా అంతరార్థం ఉంది. చాలా విశేషంగా చెప్పుకోవాలి అంటే ఒక గంట పైనే పడుతుంది ఈ యొక్క పాట.
<laughs>
క్లుప్తంగా చెప్పుకుందాం. భవ మదన జనక మమ అన్నారు. మనకి మాత్రమే కాదు స్వామి సృష్టి చేసింది, అందరికీ ప్రేమను పంచేటువంటి, ప్రేమకు కారణమైనటువంటి మన్మధునికి కూడా జననానికి కారణమైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడే. సృష్టి చేసేది కూడా శ్రీమన్నారాయణుడే. బ్రహ్మ వరకు సృష్టి తాను స్వయంగా చేసి బ్రహ్మ నుంచి మిగతా సృష్టి అంతా బ్రహ్మకు అంతర్యామిగా ఉండి చేశాడు. ఆ విశేషం ఇక్కడ స్పష్టం చేశారు చూడండి భారతీ తీర్థస్వామి కూడా. మన్మధునికి కూడా జనకుడు అంటూ.
జనకుడివి.
అలాగే జనన మరణ భయహారి, మనకు ఉండేటువంటి జననం మరణం వీటి యొక్క భయాన్ని పోగొట్టేటువంటి వాడు కదా. అందుకని ఆ జనన మరణ భయాన్ని పోగొట్టు స్వామి. మరలా పుట్టుక మరలా గిట్టుట అనే జనన మరణ చక్రం నుంచి నన్ను బయటకు తీసుకురా అంటే మోక్షాన్ని ఇచ్చేవాడు కదా జనార్దనుడు.
మోక్షాన్ని అంతే.
అందుకని ఈ జనన మరణ భయాన్ని పోగొట్టు అంటూ ప్రార్థన చేస్తున్నారు. ఆ తదనంతరం శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ, ఇది ఇంకొక చరణం. శంఖ చక్రధర ఇందాకే చెప్పుకున్నాం.
ఇందాకే మనం అనుకున్నాం, కొన్ని పోలికలు వచ్చేస్తాయి అంతే.
శ్రీమన్నారాయణుడు అనగానే శంఖ చక్రాలు ధరించి గుర్తు వచ్చేస్తుంది మనకి. ఆ శంఖ చక్రాలను ఎప్పుడూ ధరించి ఉంటూ ఉంటాడు.
ఎప్పుడు ధరించేవాడు
అది ఆయన మాత్రమే ధరిస్తాడు శంఖాన్ని చక్రాన్ని, ఇక వేరెవరూ ధరించరు. అలాగే దుష్టులని దైత్యులు అంటే అసురులని, ఎప్పుడెప్పుడు ఈ లోకంలో అసురులని సంహరించాలన్నా దుష్టులను సంహరించాలన్నా వెంటనే అవతరిస్తూ ఉంటాడు కదా.
దుష్ట శ్రీమన్నారాయణుడికి
శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంస్థాపనార్థంగా స్వామి అవతరిస్తూ ఉంటాడు.
దుష్ట రక్షణ.
ఆ విశేషాన్ని ఇక్కడ మనకి ప్రస్తుతించారు. సర్వలోక శరణం, ఒక్కళ్ళకి కాదు ఇద్దరికి కాదు, సర్వలోక అనటం ద్వారా ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అన్నీ వచ్చేస్తాయి. 14 భువన భాండాలలో ఎవరికి ఏ ఆపద వచ్చినా రక్షించేది శ్రీమన్నారాయణుడే.
ఓకే.
బ్రహ్మకు ఆపద వచ్చినా, రుద్రునికి ఆపద వచ్చినా, ఏ దేవి దేవతలకు ఆపద వచ్చినా, ఇంద్రుడికి ఆపద వచ్చినా రక్షించాడు. బలిచక్రవర్తి దగ్గర నుంచి ఆయన భూమిని తీసుకొని ఈయనకు మళ్ళీ అప్పగించాడు. మీరు చూసుకోండి, ఏ పురాణ ఇతిహాసాలు చూసినా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేవాడు శ్రీమన్నారాయణుడే.
శ్రీమన్నారాయణ.
సర్వలోక రక్షణ, సర్వలోక శరణ. అందుకే ఆయన నిరుపాధిక శేషి. చూడండి, శరీరంతో నేరుగా అంటే శరీరాన్ని ఉపాధి అంటారు. ఈ ఉపాధితో నేరుగా సంబంధం కనపడదు మనకి స్వామికి. నేరుగా సంబంధం కలిగినటువంటి వారు అమ్మ, నాన్న, సోదరుడు, భర్త, వీళ్ళందరూ శరీరం అనే ఉపాధికి సంబంధం కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ రక్షకులు అని మనం విశ్వసిస్తాం. కానీ శరీరంతో నేరుగా సంబంధం కనపడకపోయినా నిరుపాధిక శేషి ఆయనే అందరినీ రక్షించేటువంటి వాడు. ప్రతి ఒక్క జన్మకి ఈ ఆత్మకి ఆయనే కదా కాపాడేటువంటి వాడు. సర్వలోక శరణ, ఇంత అర్థం ఉంది.
శరణ.
ఇంకా కూడా చెప్పుకోవచ్చు, మీకు క్లుప్తంగానే చెప్తున్నాను.
<laughs>
అలాగే అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరి పుజాల, విదిలిత సురరి పుజాల కదా. అగణిత గుణ, ఆయన గుణాలు లెక్కలేనన్నటువంటి గుణాలు ఉన్నాయి.
ఆయన గుణాన్ని లెక్కించలేము అసలు.
మనం గతంలో కూడా చెప్పుకున్నాం. గుణాలే కాదు, ఆయన దగ్గర గణాలు కూడా లెక్కలేనన్నున్నాయి. గుణములు గణములు.
గణాలు
అశరణ శరణద, శరణు లేనటువంటి వాళ్ళు అంటే తనకి ఎవరంటూ ఎవరు లేరు అనేటువంటి నిరాశ్రయులకు ఆశ్రయణమైనటువంటి వాడు ఆ స్వామి.
కూడా ఆశ్రయం ఇచ్చింది.
ద ఇచ్చువాడు. అశరణ శరణు లేనటువంటి వారు అంటే తనని రక్షించటానికి ఎవరు లేరనుకునేటువంటి శరణార్థులకు శరణు ద ఇచ్చేటువంటి వాడు, శరణు ఇస్తాడు, ఆయన రక్షణ కల్పిస్తాడు. విధిలిత సురరిపుజాల, ఈ రక్షణ కల్పించడంలో వీరు వారిని తేడా చూడరు. ఇందా చెప్పుకున్నాం, దేవతలకి కష్టం వచ్చినా కూడా వాళ్ళ శత్రువులని బంధించి వారిని నశింపచేసేటువంటి వాడు. అందుకనే విధిలిత సురరిపుజాల అన్నారు. ఇక ఆఖరి చరణం, భక్తవర్యమిహ పూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం.
పాహి భారతీ తీర్థం.
భారతీ తీర్థ స్వామి వారు పాహి అంటూ ప్రార్థన చేస్తున్నారు స్వామిని. ఏమని? నీ అపార కరుణ కృపని నా మీద చూపించి ఈ భక్తుడని రక్షించు స్వామి అంటూ భారతీ తీర్థ స్వామి వారు శ్రీమన్నారాయణమూర్తిని ప్రార్థన చేసేటువంటి శ్లోకమే. అంటే ఒక గేయ రూపంలో మనకు అందించారు. అద్భుతమైనటువంటి పద కూర్పు, అలాగే ఒక రకమైన ట్విన్నింగ్ వర్డ్స్ అంటారు కదా, రైమింగ్ వర్డ్స్ అంటారు. ఆ విధంగా అద్భుతమైన స్వరకూర్పుతోటి మనకు అందించినటువంటి ఈ పాటని ఇక నుంచి భావంతోటి సహా మనం అన్వయించుకుంటూ సేవిస్తే మరింతగా హృదయం ఉప్పొంగుతుంది భక్తి భావంతో.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏదైతే ఫీలింగ్స్ అమ్మ చెప్పారో అవన్నీ అక్షర సత్యాలు. అవన్నీ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. మీరు ఇంకొకసారి ఇప్పటిదాకా వినుండకపోయినా, అర్థం తెలియకుండా విన్నా, ఇప్పుడు అర్థం తెలుసుకొని వినే ప్రయత్నం చేయండి. అసలు వేరే లెవెల్ ఉంటుంది అంతే.
<laughs>
ఆ ఎంజాయ్మెంట్, ఆ పరవశం మాటల్లో చెప్పలేనిది. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అనుభవించదగ్గదన్నమాట.
అనుభవైక యోగ్యమైనది.
అంతే. <laughs> ధన్యవాదాలమ్మా.
<laughs>
Thank you so much.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.